హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జెండేతో వేటర్, సార్ కాసేపట్లో ఇక్కడ గొడవ జరగబోతున్నట్టు ఎవరో చెప్పారు సార్. ఇది విని జెండే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇదంతా జలంధర్ కొడుకే పన్నాగమన్నమాట. ఎలాగైనా సరే ఈవెంట్లో పెద్ద గొడవ జరిపిస్తే ఈ కంపెనీ లాస్ కూడా అవుతుంది, మళ్ళీ డౌన్ అవుతుంది. ఏదోలాగా చేసి పరువు తీయాలని ఆ జలంధర్ కొడుకు అనుకుంటున్నాడు కదా, అంత సులువు కాదు. ఈ జెండే ఉండగా ఏది అసాధ్యమైనా సరే సాధ్యం చేసేస్తాను. ఇటు ఏమో రౌడీలు ఈవెంట్లోకి వస్తారు, ఎలాగైనా సరే గొడవ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇటు ఏమో జ్యోతి సంతోషపడుతూ మా అన్నయ్య వదిన బెస్ట్ కపుల్గా విన్నర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది అని జ్యోతి మనసులో అనుకుంటూ ఉండగా శ్రావణిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ విషయాన్ని ఎలాగైనా సరే మా అన్నయ్య వదినకి చెప్పేయాలి. వదిన వదిన మీ చెల్లెళ్ళు మీ తమ్ముళ్ళు ఈవెంట్కి వచ్చారు అని చెప్పడంతో గౌరీ శంకర్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇప్పుడు ఏం చేద్దాం శంకర్ గారు? ఈ విషయం మా చెల్లెళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుందో ఏమో. నాకు చాలా భయంగా ఉంది శంకర్ గారు. ఈ ఈవెంట్ వద్దు, ఈ బెస్ట్ కపుల్ కూడా వద్దు, క్యాష్ కూడా వద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాం శంకర్ గారు. గౌరీ గారు మీరేం టెన్షన్ పడకండి, 10 లక్షల క్యాష్ వస్తుంది. గౌరీ గారు మీరేం టెన్షన్ పడకండి, 10 లక్షల క్యాష్ వస్తుంది, నా అప్పు తీర్చొచ్చు, మీ చెల్లెళ్ళ ఫీజు కూడా కట్టొచ్చు. ఒకసారి ఆలోచించండి గౌరీ గారు. మీరు అన్నది కూడా నిజమే శంకర్ గారు, కానీ మా చెల్లెళ్ళు నన్ను చూస్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏం చేద్దాం శంకర్ గారు అని గౌరీ చెప్తూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది? శ్రావణి వాళ్ళ అక్కను చూసి ఎలా రియాక్ట్ అవుతుంది? ఈవెంట్లో పెద్ద గొడవ చేద్దామని రౌడీలు రావడం, ఇటు జెండే ఏమో జలంధర్ కొడుకుని ఎలాగైనా పట్టుకోవాలని అనుకోవడం, ఈవెంట్లో ఏ గొడవ రాకుండా ఉండాలని జెండే టెన్షన్ పడడం. మరి ఏం జరుగుతుంది? అక్కి మరి తన తల్లిదండ్రులను చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.